సభను ఉద్దేశించి మన మధ్యలో నిష్క్రమించినటువంటి పెద్దలు దాసరి శ్రీనివాస్ గారు, డాక్టర్ సువర్ణ రావల్ గారు, టి సువర్ణ కుమార్ గారు.
పోతే మా కులాలకు సంబంధించిన అందరికీ పేరు పేరున సేవాభారతి వేదిక నుంచి స్వాగతం చెప్తా ఉన్నాం. మీ అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి కూడా మేము ప్రత్యేకంగా వందనాలు.
जो है ना, ये प्रोडक्शन करने वाले, ना ही प्रांत में उसका व्यापार करने वाले, यातायात करने वाले जो जातियां है, उनका नाम है भोई, कहार, गोल्ला, लमान, बंजारा, धनगर, गोपाल। ये सारे एक समय ऐसा था 1874 से 1821, 7.8 रहेगा ऐसा अंदाज किया गया है। मैं बात कर रही हूं भारत का जीडीपी 33.50 कैसे हुआ करता था। मैं जब रिसर्च करने लगी तब मेरे ध्यान में के सारा व्यापार जो है, जो मैंने नाम लिए, ये सारे इन घुमंतु समाज के हाथ में था। तब हमारा जीडीपी इतना प्रोडक्शन और जो बनाते हैं, आज भी जो बनाते हैं, आज के तारीख में उसको एंटिक पीस बोलते हैं।
సంచార జాతులు సదాచార వారసులు, సంస్కృతికి వారధులు. అటువంటి సమాజాన్ని గత పాలకులు పూర్తిగా విస్మరించి వారు అణగారినటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. దేశభక్తి, దైవభక్తి ఉండి సంచార జీవితాలను గడుపుతూ మన సంస్కృతిని, సాంప్రదాయాలను, రామాయణ మహాభారతాలను ఊరూరా వల్లించే వాళ్ళు ఇవాళ తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, చదువుకోవడానికి పేదరికం అవరోధంగా మారడం, ఈ విషయాలన్నీ కూడా ఇవాళ సేవాభారతి సంస్థ ద్వారా ఈ వాళ్ళలో చైతన్యం కల్పిస్తూ ఈ హైదరాబాద్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడుతుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఈ వర్గాల కోసమని హిదాతి కమిషన్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడుతున్న సందర్భంలో రేపు జరిగేటువంటి ఏదైతే సెన్సస్ ఉందో ఆ సెన్సస్లో ఖచ్చితంగా ఈ వర్గాల యొక్క డిమాండు మరి సంచార జాతుల కాలం ఏర్పరిచి వాళ్ళ జనాభా వివరాలు తెలుసుకొని భవిష్యత్తులో వారికి ఆ విధంగా ప్రణాళికలు రూపొందించాలనేది ప్రధానమైన డిమాండ్. రెండోది, జాతీయ స్థాయిలో కూడా ఒక రాజ్యాంగబద్ధమైన కమిషన్ కల్పించి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ భావి తరాల యొక్క భవిష్యత్తు కోసం ఈ రెండు ప్రధానమైన డిమాండ్లతో ఇవాళ వాళ్ళు మొత్తం దేశవ్యాప్తంగా ఒక ఉద్యమ రూపంలో ముందుకు వస్తారు. నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏ రకంగా సానుకూలంగా స్పందించిందో, గత కాంగ్రెస్ ప్రభుత్వాలు విస్మరించడం వల్లనే, అనేక కమిషన్లు నివేదికలు ఇచ్చిన బుట్టదాఖలు చేయడం వల్లనే ఈ అన్యాయానికి గురైన విషయాన్ని ఇప్పుడిప్పుడే వాళ్ళు గ్రహిస్తున్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయడానికి పార్లమెంట్ సభ్యునిగా బీజేపీ కూడా అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.